Savings, super G S T, super G S T, super G S T, super savings, super savings, super G S T, super G S T, super G S T, super G S T, super savings, super G S T, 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 super savings, Zindabad Zindabad.
Super saving,
Super savings, super savings, super G S T, super G S T, super G S T, super savings, super savings, super savings.
మూడు లక్షల కోట్ల రూపాయల ట్యాక్స్ను నరేంద్ర మోదీ గారు ప్రజలపై తగ్గించడం జరిగింది. ఇవన్నీ అందుబాటులోకి రావాలంటే మరి కొద్ది రోజులు పడుతుంది. ఎందుకంటారా, మీరందరూ నిత్యావసర వస్తువులు కొనే వాళ్ళే మాకు ఇంకా తగ్గించలేదు తగ్గించలేదు అనే అవకాశం మీలో అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే దానికి కొద్దిగా టైం పడుతుంది. దాదాపు రెండు నెలల పాటు ఎగ్జామ్షన్ తెచ్చుకున్నారు. డిసెంబర్ ఫస్ట్ తారీఖు నుంచి అన్ని వస్తువులపైన తగ్గించే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మనందరము నరేంద్ర మోదీ గారి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలపాలని చెప్పి కోరుకుంటున్నాను.
సరిపడే వస్తువులు కొనేటోళ్ళు వచ్చే ఇరవై ఐదు లక్షలు మనము ట్యాక్స్ పే చేయాల్సింది అప్పుడు, ఆ రోజుల్లో రెండు వేల పద్నాలుగు అప్పుడు. కానీ ఈరోజు మనకు సుమారు ఒక్కొక్క వ్యక్తి మీద ఎవరైతే రెండు లక్షల పైన కాదు పన్నెండు లక్షల పైన ఆధికం ఉన్నా కూడా ఇప్పుడు మనము సుమారు ఐదు వేలు ఐదు వేల రూపాయలు అంటే అప్పటికి మనకు ఇరవై ఐదు వేల రూపాయలు ఆదాయం ప్రతి ఒక్క వ్యక్తి మీద. ఇంతకుముందు మీరు స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ అంటే మా వీళ్ళకి బాగా తెలిసి ఉంటుంది, మన ఎవరైతే హెల్త్కి సంబంధించి ఉంటారో వాళ్ళకు తెలిసి ఉంటుంది బాగా. మోదీ గారు పాలిచ్చే తల్లులకు పాలిచ్చే తల్లులు అదేవిధంగా ప్రెగ్నెన్సీలు ఉంటారు, వాళ్ళకి నలభై వేల కోట్లు ఇచ్చినారు. అదేవిధంగా స్వదేశీ వస్తువులు వాడాలనేదే ముఖ్యం. గర్వసే కహో ఏ స్వదేశీ హై. ఇప్పుడు మనం వాడే వస్తువులు స్వదేశీ వస్తువులు వాడాలి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, అమెరికాకు మన భారతదేశం నుండి నాలుగు లక్షల కోట్లు వారు ఏదైతే ఆ వీసా రూపంలో మన దేశ డబ్బు సంపదను వాళ్ళకి ఇచ్చినాం మనం. అంటే మన దేశం నుండి అమెరికా పోయినారు, ఆ వీసా రూపంలో నాలుగు లక్షల కోట్లు మన దేశ సంపద అక్కడికి పోయింది. ఇట్లాంటివి ఉండకూడదు. అందుకే గర్వసే కహో ఏ స్వదేశీ high, Atmanirbhar Bharat, vocal for local, అదేవిధంగా వికసిత్ భారత్ వైపు మనం వెళ్ళాలి. ఆందోళన కొంతమంది ముందు ఆందోళన బాగా ఆందోళన చేసేటోళ్ళు, ఇప్పుడు మనము ఆందోళన చేయాల్సిన అవసరం లేదు. ఆందోళన అంటే ముందు చి చిన్న చిన్న విషయాల మీద ధర్నాలు చేయడము ఇట్లాంటివి ఏమి ఉండవు. ఏ మనమేమో రామ మందిరం కోసమో మీకు అందరికీ తెలిసే ఉంటుంది, రామ మందిరము లేదంటే ఈ కాశీ విశ్వనాథ ఈ విధంగా ఏదైనా మందిరాల కోసం అయితే మనము ఆందోళన చేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఆందోళన చేయాల్సి
లకి, డిప్యూటీ డిఎంహెచ్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, అదేవిధంగా కూటమి నాయకులకి అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు కూడా. ఈరోజు ఇక్కడ వచ్చేటువంటి ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏమంటే, గతంలో రెండు వేల పద్నాలుగు మునుపు ఒకే ట్యాక్స్ ఉన్నది, రెండు వేల పద్నాలుగు తర్వాత వస్తువులను బట్టి ట్యాక్స్ ఉన్నది. ఇప్పుడు మనకి ప్రభుత్వం రెండు వేల తొమ్మిది మొన్న దసరా అప్పటి నుంచి ప్రజలకి సింగిల్ డి జిఎస్టీ అని చెప్పేసి సంస్కరణలు చేసి ప్రతి వస్తువు మీద కొన్ని వస్తువులైతే జీరో పర్సెంటు, కొన్ని వస్తువులైతే ఉదాహరణకి మనం నూరు రూపాయలు పెట్టి వస్తువు కొన్నట్లయితే ఆ వస్తువు మీద గతంలో పద్దెనిమిది రూపాయలు అడిషనల్గా జిఎస్టీ అనేది ఉన్నది, అంటే నూట పద్దెనిమిది రూపాయలు పడేది మనకి. ఆ వస్తువు ఇప్పుడు మనకి జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే నూట ఐదు రూపాయలు, ఐదు పర్సెంట్కే వస్తుంది. అంటే మనకు ఒక వస్తువు నూరు రూపాయల వస్తువు మీద మనకి నూట పద్దెనిమిది పడే వస్తువు ఈరోజు నూట ఐదు రూపాయలకే రావడం జరుగుతుంది మార్కెట్లో ఏ వస్తువు అన్నా కానీ. అలాగా మనకి ప్రతి దాని మీద ఫ్రిడ్జ్లు అయితేమి, రిఫ్రిజిరేటర్లు అయితేనేమి, టీవీలు అయితేనేమి, మీకు సైకిల్ మనం తొక్కే సైకిల్ కూడా గతంలో పద్దెనిమిది పర్సెంట్ ఉన్నది, ఇప్పుడు ఐదు పర్సెంట్కి వచ్చింది. ఇలా ప్రతి ఒక్క వస్తువు గ్రామీణ ప్రజలకు ఉపయోగపడాలా, గ్రామీణ భారతం బలపడాలా అనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు జిఎస్టి జీ జీరో టూ అనే దాని కింద మనకు సంస్కరణలు చేసి భారతదేశం అభివృద్ధి పూర్తిగా చెందాలి, విదేశీయుల మీద ఆధారపడకుండా మన దేశ వస్తువులు మనమే కొని మన భారతాన్ని మనం అభివృద్ధి చేసుకున్నాము అనే నినాదంతో జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అని చెప్పి కొన్ని వస్తువుల మీద, జీరో పాయింట్ ఎయిట్ పర్సెంట్ అని చెప్పి కొన్ని వస్తువుల మీద మనకి చాలా చాలా ఉపయోగపడే రకంగా అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఈ సందర్భంగా మన గ్రామ ప్రజల తరపున, మన మండల ప్రజల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర
మహిళలకి, అదేవిధంగా ఇక్కడికి చేసినటువంటి ఏఎన్ఎంలకి, డిప్యూటీ డిఎంహెచ్ఓ గారికి, మెడికల్ ఆఫీసర్ గారికి, మేడం గారికి, ఎండిఓ సార్ గారికి మరియు సూపర్వైజర్ స్టాఫ్కి, అదేవిధంగా వైద్య నిపుణులు నిపుణులు ఇక్కడికి వచ్చేసినటువంటి స్కూల్ యాజమాన్యం, స్కూల్ పిల్లలకి, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మహిళలకి, ఈ పట్టణానికి సంబంధించినటువంటి ఎవరైతే వచ్చేసినారో పెద్దలకి అందరికీ నా నమస్సుమాంజలు. ముఖ్యంగా జిఎస్టీ మీద పిల్లలకు చెప్పాలంటే అప్ టు చిన్న ఎల్కేజీ నుంచి, అంటే మనకి ఈ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎల్కేజీ ఉంటుందా సార్? నర్సరీ, ఎల్కేజీ, నర్సరీ, అలాంటి అప్ టు టెన్త్ క్లాస్ వరకు కూడా పెన్ను, పెన్సిలు, మెండరు, ఎరేజరు మీకు తెలుసా? బుక్కులు బుక్కులు నోట్ బుక్స్, ప్రింటింగ్ బుక్స్, వాటి మీద జిఎస్టీ జీరో. ఇంతకు మునుపు రెండు వేల పద్నాలుగు అప్పుడు, పద్నాలుగు ముందు ఏమైందంటే ఎవరైతే వాళ్ళకి ఆధికము రెండు లక్షల ఆదాయం ఉంటే వారికి ఫైన్ కట్టేటోళ్ళు, అంటే ట్యాక్స్ రూపంలో మనం చెల్లించాల్సింది. ఈరోజు మనకు పన్నెండు లక్షల ఆదాయం ఉన్నా కూడా జీరో జిఎస్టీ, జీరో ట్యాక్స్ అంటారు.